రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండు రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రైతులారా దా సాగు చేద్దామండోయ్ మిత్రులారా హౌ టు ప్రిపేర్ జీవామృతం జీవామృతాన్ని ఎలా తయారు చేసుకోవాలి జీవామృతం ఇస్ నాట్ ఎ మేన్యుర్ ఆర్ ఫర్టిలైజర్ జీవామృతం అనేది ఏ విధమైన ఎరువు కాదు జీవామృతం ఇస్ ద బెస్ట్ టాప్ మోస్ట్ కల్చర్ ఆఫ్ ద ఆల్ విజిబల్ అన్విజిబల్ బెనిఫిషియల్ యూస్ఫుల్ మైక్రో ఆర్గనిజమ్స్ మనకు కనిపిస్తూ లేదా కనిపించకుండా మేలు చేసే ఉపయోగకరమైన సూక్ష్మజీవుల అత్యుత్తమ సంవర్ధకమే అంటే ప్రాకెట్లో కల్చర్ అని రాసుకోండి వాటి సంఖ్యను పెంచేది సంవర్ధకమే జీవామృతం జీవామృతం ఈజ్ ఎ కల్చర్ ఆఫ్ దోస్ మైక్రో ఆర్గనిజం జీవామృతం ఈజ్ ఎ కల్చర్ ఆఫ్ దోస్ మైక్రో దిగుబడి శక్తిని పెంచి సుసంపన్నం చేసే జీవన ద్రవ్యం తయారీకి ఉపకరించే సూక్ష్మజీవుల అత్యుత్త तमा संवर्धकम ई जीवामृतम एट द सेम टाइम simultaneously, टेनेसली जीवामृतम इज द बेस्ट attraction अट्रैक्शन टू अट्रैक्ट द लोकल which are dormant इन द soil. అంతేకాక నేల లోపలి పొరల్లో సుప్తావస్థలో ఉన్న వానపాములను లేదు నిద్రాణ స్థితిలో అనుకోవచ్చు ఉన్న వానపాములను ఆ సుప్తావస్థ విడిచి వచ్చి క్రియాశీలమయ్యేలా లేదా చురుకుగా పనిచేసేలా ఆకర్షిస్తుంది ఈ జీవామృతం జీవామృతం ఈజ్ బెస్ట్ ఫంగిసైడ్ ఆల్సో ద బెస్ట్ ఫంగిసైడ్ బెస్ట్ యాంటీబ్యాక్టీరియల్ డివైస్ అండ్ ఆల్సో ైరల్ హార్మోనల్ అంతేకాక ఈ జీవామృతం ఉత్తమమైన శిలీంధ్ర నాశిని కమ యాంటీబాక్టీరియల్ జంతురోధకం కమ యాంటీవైరల్ విషాణునాశకం కమ హార్మోనల్ సంజీవకం దీస్ ఆర్ ద ప్రాపర్టీస్ హౌ టు జీవామృతం లక్షణాలు ఈ జీవామృతాన్ని ఎలా తయారు చేయాలో రెండు వందల లీటర్ల నీటిని తీసుకోవాలి ఐదు నుంచి పది లీటర్ల గోమూత్రం అంటే దేశీ ఆవు మూత్రం కలపాలి ఇఫ్ యు ఆర్ హ్యాంగ్ ద లోకల్ బులక్స్ ఓకే యు కెన్ టేక్ ఫిఫ్టీ పర్సెంట్ బులక్ యుదీన్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ కౌ యున్ బట్ నాట్ అలోన్ ద బులక్ యున్ మీకు దేశీ ఎద్దులు కూడా ఉంటే ఆ ఎద్దు మూత్రం సగం ఆవు మూత్రం సగం తీసుకోవచ్చు కేవలం ఎద్దు మూత్రాన్ని తీసుకోకూడదు నో బఫె యూరిన్ ఎనీ కాస్ట్ నో మూత్రాన్ని వాడకూడదు ఇక ఈ జెర్సీ హోల్స్టైన్ల మూత్రాన్ని అసలు వాటి జోలికే వెళ్ళకూడదు ఈ యు ఆర్ హ్యూమన్ బీయింగ్ యూ క్యాన్ యూటిలైజ్ హ్యూమన్ యూరిన్ ఆల్సో ఈ యూ కెన్ యూపిలైజ్ హ్యూమన్ యూ విన్ ఆల్సో అండ్ దోజ్ ఆర్ హ్యూమన్ హూ ఆర్ వెజిటేరియన్ మీరు మనుషులైతే మీ మూత్రాన్ని కూడా వాడవచ్చు అయితే శాకాహారులు మాత్రమే మనుషులు అండ్ దో ఆర్ దోట్ వెజిటేరియన్ ఆర్ నాట్ వెజిటేరియన్ దే ఆర్ నాట్ హ్యూమన్ దే ఆర్ రాక్షస శాకాహారులు కానివారు మనుషులు కాదు రాక్షసులు ఎక్స్క్లూడింగ్ దిస్ పీపుల్ ఎస్క్లూడింగ్ దిస్ పీపుల్ కాబట్టి మీకు మాత్రం మినహాయింపించేశారు మీరందరూ మనుషులే బికాస్ ద గాడ్ హ్యాస్ గివన్ క్రియేటెడ్ హ్యూమన్ బీయింగ్ హండ్రెడ్ పర్సెంట్ వెజిటేరియన్ అండ్ ఐ చాలెంజ్ మెడికల్ సైన్స్ ఓపెన్లీ ఐ చాలెంజ్ మెడికల్ సైన్స్ ఓపెన్లీ టు హ్యూమన్ నాన్ దే ఓపెన్ భగవంతుడు మనుషులను పుట్టించాడు కాబట్టి మనిషి మాంసాహారి అనే వాదన పూర్తిగా తప్పు వన్ కౌ గివ్స్ టూ లీటర్ ఇన్ వన్ డే ఆన్ గోముజ్ ఒక ఆవు సగటున రోజుకు రెండు లీటర్ల గోమూత్రాన్ని ఇస్తుంది వన్ బులాక్ గివ్స్ త్రీ కేజీ డంగ్ పర్ డే ఆన్ ఎవరేజ్ ఒక ఎద్దు రోజుకు మూడు లీటర్ల మూత్రాన్ని ఇస్తుంది దెన్ యాడ్ టెన్ కేజీ లోకల్ కౌ డంగ్ ఇన్ దాట్ టూ హండ్రెడ్ లీటర్ ఆఫ్ ద వాటర్ అండ్ మిక్స్ థౌలి బై ద హ్యాండ్ ఇంతకు ముందు రెండు వందల లీటర్ల నీటికి ఐదు నుంచి పది లీటర్లు గోమూత్రాన్ని కలిపాం దానికి పది కేజీల దేశీ ఆవు పేడను కలపాలి ఆర్ యువింగ్ ద బులాక్స్ లోకల్ బులాక్స్ ఫిఫ్టీ పర్సెంట్ బులక్ డంగ్ యూ క్యాన్ అలోన్ ద బులాక్ డంగ్ మీ దగ్గర ఎద్దులు ఉన్నట్లయితే సగం ఎద్దు పేడ సగం ఆవు పేడ ఉపయోగించవచ్చు కేవలం ఎద్దు పేడ ఉపయోగించకూడదు వన్ లోకల్ కౌ గివ్స్ ఎలెవెన్ కేజీ డంగ్ పర్ డే ఆన్ ఎవరేజ్ అండ్ వన్ గులాబ్ ఈస్ గివింగ్ థర్టీన్ కేజీ డంగ్ పర్ డే ఆన్ ఎవరేజ్ ఒక దేశీ ఆవు రోజుకు సగటున పదకొండు కేజీల పేడ వేస్తుంది ఒక దేశీ ఎద్దు రోజుకు పదమూడు కేజీల పేడ వేస్తుంది ఆన్ వన్ సైడ్ ఐ సే దాట్ నన్ ఆఫ్ ద ఫర్టిలైజర్ మెన్యుస్ ఈజ్ ద ఫూడ్ ఆఫ్ ది స్టాక్ అండ్ ఆన్ అదర్ సైడ్ ఐ ఆమ్ సజెస్టింగ్ టెన్ కేజీ కౌన్ యర్ టు టేక్ వై బికాస్ వేన్ ఐ సే దాట్ యూ ఆర్ గోయింగ్ టు టేక్ ఒకవైపు నేను ఈ మొక్కలకు ఆహారంగా ఈ పేడ ఎరువు అనేటువంటి అభిప్రాయాన్ని మీ మనసుల్లో నుంచి తుడిచిపెట్టండి అని చెబుతూ మళ్ళీ ఎకరానికి పది కేజీల పేడ కావాలి ఆవు పేడ కావాలి ఉపయోగించాలి అని చెబుతున్నాను అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఈ పది కేజీల పేడ ఏదైతే ఉపయోగిస్తున్నామో ఇది ఎరువు కాదు ఇది ఏ విధమైనటువంటి ఎరువు కాదు ఇంతకుముందు మనం రాసుకున్నట్లుగా ఇది కేవలం మొక్కలకు మేలు చేసే సూక్ష్మజీవుల సంవర్ధకం మాత్రమే ఐ విల్ గో ఎగ్జాంపుల్ టూ హండ్రెడ్ లీటర్ మిల్ టూ హండ్రెడ్ లీటర్ మిల్ వే ఈనింగ్ యువర్ మదర్ ఆర్ వైఫ్ ఈ కట్ ఎజర్న్ టీ స్పూన్ ఆఫ్ ద కట్ ఫైవ్ హండ్రెడ్ బ్యాక్టీరియా సెకండ్ డే మార్నింగ్ ఎన్ కటెడ్ ఇన్ కట్ హౌ మచ్ బ్యాక్టీరియా ఇంక్రీస్ అన్ అ దట్ మీన్స్ ఫార్ హండ్రెడ్ మిల్ ఓన్లీ వన్ టీ స్పూన్ కూల్కడ్ ఈ రిక్వైర్డ్ యాజ్ ఎ కల్చర్ యాజ్ ఎ కల్చర్ టు కన్వర్ట్ ఎంటైర్ వన్ ఏకర్ ల్యాండ్ ఓన్లీ టెన్ కేజీ కౌటమ్ ఈజ్ రిక్వైర్డ్ నాట్ యాజ్ ఎ మనట్ ఎస్ ఓన్లీ యాజ్ ఎ కల్చర్ ఆఫ్ ద మైక్రో ఆర్గం ఉదాహరణకు రెండు వందల లీటర్ల అనుకోండి వాటిని పెరుగుగా మార్చడానికి కేవలం అందులో ఒక చెంచాడు పెరుగు మాత్రమే వేస్తారు ఒక చెంచాడు పెరుగులో ఐదు వందల కోట్ల లాక్టోబాసిలస్ బ్యాక్టీరియా ఉంటాయి అటువంటిది మునుపటి సాయంత్రం కేవలం ఒక చెంచాడు పెరుగు వేస్తే మరునాటికి ఆ రెండు వందల లీటర్ల పాలు కూడా పూర్తిగా పెరుగుగా మారిపోయి ఉంటాయి ఒక చెంచాడు పెరుగులో ఐదు వందల కోట్ల బ్యాక్టీరియా ఉంటే మరి రెండు వందల లీటర్ల పాలు పెరుగుగా మారినప్పుడు అందులో ఎన్ని కోట్ల బ్యాక్టీరియా ఉంటాయి లెక్కకు అందదు కాబట్టి రెండు వందల లీటర్ల నీటికి ఒక చెంచాడు పెరుగు ఉపయోగపడిన రెండు వందల లీటర్ల పాలకు ఒక చెంచాడు పెరుగు ఉపయోగపడినట్లు ఒక ఎకరం పొలానికి పది కేజీల ఆవు పేడ ఉపయోగపడుతుంది ఇది ఏ పేడ ఎరువుగా కాదు ఏ విధమైనటువంటి ఎరువుగా కాదు ఇది కేవలం ఒక తోడుగా ఒక సంవర్ధకంగా ఒక కల్చర్గా మాత్రమే పాలకు పెరుగు తోడులాగా ఇది తోడుగా మాత్రమే टू हंड्रेड लीटर वॉटर ओके देन यू हैव एड फाइव टू टेन लीटर ऑफ द गोमूत यू हैव मिस्ड टेन के जी ऑफ दउडर नाउन केजीन केजी जागरी पाउडर वन के जी जागरी पाउडर కాబట్టి మనం రెండు వందల లీటర్ల నీరు తీసుకున్నాం ఆ నీటికి ఐదు నుంచి పది లీటర్ల గోమూత్రం కలిపాం ఈ మిశ్రమంలో పది కేజీలు ఆవు పేడను కలిపాం ఇప్పుడు ఈ మిశ్రమానికి ఒక కేజీ బెల్లం పొడిని కలపాలి వన్ కేజీ జాగ్రీ పౌడర్ ఆర్ ఫోర్ లీటర్ షుగర్ కేన్ జ్యూస్ లేదా నాలుగు లీటర్ల లేదా అంటే ఆ బెల్లం లేదా నాలుగు లీటర్ల చెరకు రసం దావు ఈ రెండింటిలో ఏదో ఒకటి ఒక కేజీ బెల్లం పొడి లేదా నాలుగు లీటర్ల చెరకు రసం ఆర్ లేదా స్మాల్ కట్ డౌన్ పీసెస్ ఆఫ్ ద షుగర్ కెన్ ప్లాంట్ పది కేజీలు చిన్నగా తరిగిన చెరకు గడలు పది కేజీల చెరకు గడల మొక్కలు చిన్న మొక్కలు ఆర్ లేదా వన్ కేజీ స్వీట్ ఫ్రూట్ పల్ దా పప్పయ సపోటా బనానా మ్యాంగో మేబీ బట్ స్వీట్ ఫ్రూట్ పల్ వన్ కేజీ యాజ్ ఎ ఆల్టర్నేట్ ఎనీవన్ ఎనీ ఎనీవన్ ఇన్ ద ఫోర్ లేదా ఒక కేజీ తీయటి పండ్ల గుజ్జు లేదా ఒక కేజీ తీపి పండ్ల గుజ్జు బొప్పాయి కావచ్చు సపోటా కావచ్చు అరటి కావచ్చు మామిడి కావచ్చు ఏదైనా ఒక ఏదైనా తియ్యటి పండు ఉంటే ఆ పండు గుజ్జు ఒక కేజీ అండ్ వన్ హ్యాండ్ ఫుల్ సాయిల్ ఫ్రామ్ బండ్ ఆఫ్ ద ఫారెస్ట్ ఆర్ ఫ్రూ ద సాయిల్ అటాచ్ టు దూడ్స్ దీనికి ఒక పిడికెడు అడవిలో వేరు ప్రాంతంలో చెట్టు లేదా మొక్కకు వేరు ప్రాంతంలో వేరుకు దగ్గరలో ఉండేటువంటి పిడికెడు మట్టి అడవి నుంచి కానీ లేదా పొలం గట్టు మీద నుంచి కానీ ఒక పిడికెడు మట్టిని కలపాలి యాజ్ ఎ కల్చర్ ఒక సంవర్ధకంగా అండ్ వన్ కేజీ పల్సెస్ ఫ్లోర్ బేసన్ ఈ మిశ్రమానికి ఒక కేజీ పిండి పప్పుల పిండి కలపాలి ఓకే ఇట్ క్లాక్ ఈ మిశ్రమాన్ని సవ్య దిశలో బాగా కలియదిప్పాలి సవ్య దిశలో అంటే గడియారం తిరిగే దిశ సవ్య దిశలో మజెస్టిక్ ఒక కర్రతో బాగా కలియదిప్పాలి ఈ మిశ్రమాన్ని ఓన్లీ క్లాక్ వైజ్ నాట్ క్లాక్ కేవలం సవ్య దిశలోనే అపసవ్య దిశలో కాదు బికాస్ ఇట్ ఈస్ డైరెక్షన్ వెన్ యూ స్టిల్ క్లాక్ వైజ్ పాజిటివ్ ఫోర్సెస్ ఆర్ క్రియేటెడ్ వెల్ నెగిటివ్ ఫోర్సెస్ ఆర్ క్రియేటెడ్ స్టిల్ క్లాక్ వైజ్ ఎందుకంటే ఈ సవ్య దిశ అనేది బ్రహ్మాండమంతా పరిభ్రమిస్తున్నటువంటి దిశ కాబట్టి మనం సవ్య దిశలో తిప్పినప్పుడు సకారాత్మకమైనటువంటి శక్తులు అందులో జోడించబడతాయి అదే అపసవ్య దిశలో తిప్పినట్లయితే ఒక విరుద్ధమైనటువంటి నకారాత్మకమైనటువంటి శక్తులు దానికి జోడించబడతాయి ఈ మిశ్రమాన్ని బాగా కలియదిప్పి గోనె పట్టాతో కప్పి ఉంచాలి అండ్ కీప్ ఇట్ ఇన్ ద షాడో దాడుమం ఫోర్ అవర్స్ ఫర్మెంటేషన్ పులిసే ప్రక్రియ కొనసాగేలా నీడలో ఉంచాలి ట్వైస్ డే మార్నింగ్ ఈవినింగ్ జస్ట్ ఫర్ వన్ వన్ మినిట్ హీర్ ఇట్ అగైన్ వై టువ్ టు కవర్ దాన్ బ్యాక్ ఇలా నలభై ఎనిమిది గంటలు ఉంచాలి రోజు ఉదయము సాయంత్రము ఒక నిమిషం పాటు మాత్రం దాన్ని కలియదిప్పి తిరిగి గోనెపట్టాతో కప్పి ఉంచాలి ఉదయం ఒక నిమిషం సాయంత్రం ఒక నిమిషం మరునాడు ఉదయం ఒక నిమిషం మరునాడు సాయంత్రం ఒక నిమిషం జీవామృతం షుడ్ నాట్ బి ఎక్స్పోజ్డ్ స్టేట్ సన్ లైట్ అండ్ అదే వాటర్ టు అవాయిడ్ ఇట్ ఈ జీవామృతంపై సూర్యరశ్మి వర్షపు నీరు పడకుండా జాగ్రత్త పడాలి

ఆఫ్టర్ ఫోర్టీ ఎయిట్ అవర్స్ పర్మెంటేషన్ విల్ బి కంప్లీటెడ్ అండ్ దేన్ యూ క్యాన్ యూటిలైజ్ అప్ టు ఫిఫ్టీన్ డేస్ వన్ నక్షత్రం ఇలా తులిసే ప్రక్రియ పూర్తవుతుంది ఇలా తయారైన మిశ్రమాన్ని ఒక నక్షత్ర కాలం అంటే పదిహేను రోజుల పాటు ఉపయోగించవచ్చు రెండో రండి రైతుల సహజ సాగు చేదా మండు మిత్రులరా రెండో ఇరండి రైతుల సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులరా అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్దా బిరబిరండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా